హాయ్ హలో అండి, సింపుల్ వంటలకు స్వాగతం. ఈరోజు మనం ఎంతో హెల్దీ అండ్ tasty గా ఉండే కాకరకాయ కారాన్ని ఎలా తయారు చేసుకోవాలో నేర్చుకుందాం. ముందుగా నేను ఒక పావు కేజీ వరకు కాకరకాయలను తీసుకున్నానండి. ఈ కాకరకాయ పైనున్న తొక్కను ఈ విధంగా తీసుకోవాలి. ఇప్పుడు కాకరకాయలను రౌండ్గా కట్ చేసుకుందాం. ఇలా రౌండ్గా కట్ చేసి పెట్టుకున్న కాకరకాయలను ఒక గిన్నెలోకి వేసుకుందామండి. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ సాల్ట్ని వేసుకుంటున్నాను. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపుని వేసుకుందాం. ఇప్పుడు కాకరకాయ ముక్కలకు బాగా పట్టేలాగా ఒకసారి కలుపుకుందామండి. ఇలా కలిపి పెట్టుకున్న కాకరకాయలను ఒక గంట వరకు పక్కన పెట్టుకుందాం. గంట తర్వాత దీంట్లో సాల్ట్ వేసుకున్నాం కదండి, అందుకని ఇందులోంచి బాగా వాటర్ వస్తాయి. ఇలా గట్టిగా వాటర్ని పిండుకొని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇలా పిండుకోవడం వల్ల కాకరకాయలు ఎక్కువగా చేదుగా ఉండవండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకుందాం. గిన్నె పెట్టుకుని ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కాకరకాయ ముక్కలను వేసుకుందాం. వేసుకొని ఒకసారి కలుపుకుందామండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాకరకాయలను ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ మాడకుండా చూసుకోవాలండి. మంచి రంగులోకి వచ్చే వరకు వేయించుకుందాం. ఇప్పుడు కారం కోసం స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకున్నానండి. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకున్నాను. అలాగే 2 టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకున్నాను. ఒక 20 వరకు ఎండుమిరపకాయలు వేసుకున్నానండి. అలాగే ఒక కప్పు వరకు కరివేపాకు వేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుందాం. ఒక 2 నుంచి 3 నిమిషాలు ఫ్రై చేసుకుందామండి. ఇలా ఫ్రై అయిన తర్వాత స్టవ్ని ఆఫ్ చేసుకుని ఇది చల్లారబెట్టుకుందామండి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుందాం. ఇప్పుడు ఇందులో నేను ఒక 1 టేబుల్ స్పూన్ సాల్ట్ని వేసుకుంటున్నాను. సాల్ట్ని వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. అలాగే కాకరకాయ ముక్కలు కూడా మంచిగా ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడు స్టవ్ని ఆఫ్ చేసుకుందాం. ఇలా గ్రైండ్ చేసి పెట్టుకున్న మిరపకాయలలో కొద్దిగా వెల్లుల్లి రెబ్బలు వేసుకున్నానండి, ఒక 10 వరకు. అలాగే కొద్దిగా చింతపండును వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. ఇలా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు ఫ్రై చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కల్లో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఎండుమిరపకాయల పొడిని వేసుకొని ఒకసారి కలుపుకుందాం. ఇలా ముక్కలకు బాగా పట్టేలాగా కలుపుకోవాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకున్నాను. ఇందులో 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ పచ్చి శనగపప్పుని వేసుకున్నాను. అలాగే కొద్దిగా జీలకర్ర వేసుకున్నానండి. అలాగే 2 నుంచి 3 ఎండుమిరపకాయలు వేసుకున్నానండి. అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకుని ఒకసారి కలుపుకుందామండి. ఇలా ఫ్రై అయిన తర్వాత స్టవ్ని ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు ఈ తాలింపుని కాకరకాయల్లో వేసుకుందామండి. వేసుకొని ఒకసారి కలుపుకుందాం. అంతేనండి, ఎంతో ఈజీ అండ్ tasty గా కాకరకాయ కారం రెడీ అయింది. ఇది వేడివేడి అన్నంలోకి అయితే చాలా బాగుంటుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thank you.